హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు మార్నింగ్ లేచి పూజ అన్ని పనులు అయిపోయాయండి. వంట అయితే చేస్తున్నాను నేను. వంట చేస్తూ వీడియో అయితే తీసానండి. మార్నింగే నేనైతే రెండు కూరలు చేస్తున్నాను అనమాట. మా ఆయన అన్నం వంటొద్దు, చ- రొ- చపాతీ చేసి ఇచ్చే అని చెప్పారు. మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఇడ్లీ చేద్దామని అనుకున్నాను. అందు గురించి ఫస్ట్ అయితే నేను ఉల్లికారం పెట్టి అరటికాయ కూర చేశానండి. అరటికాయ కూర ఉల్లికాయ ఉల్లికారం పెడితేనే డ్యూటీకి పట్టుకెళ్ళినప్పుడు బాగుంటుంది. వేపుళ్ళు అవి చేస్తే అంత బాగుంటుంది కదా, అందు గురించి మాట. నేనైతే ఆ వంకాయ, దుంప, టమాటా అన్నీ కలిపి ముద్దకూర చేశాను. అన్నమే వండుతానని చెప్పాను, కానీ మా ఆయన అన్నం వద్దు, చపాతీ అయితే బెటరు అని అన్నారన్నమాట. ఈ చలిలో అన్నం కూడా చల్లగా అయిపోతుంది కదా, నేను అంత ఎక్కువ ఇష్టపడట్లేదు అన్నమాట. ఈ వన్ ఈ రెండు కూరలు అయితే చేసేసానండి. అరటికాయ కూర ఆవు పెట్టి చేస్తాను, ఇంకా చాలా రకాలుగా చేస్తానండి. ఇది అయితే మా ఆయన ఎక్కువగా తింటారన్నమాట. మా ఆయన ఆవకూరలు, మెంతిగుండ కూరలు కొంచెం తక్కువ తింటారు. అందుగురించే నేను ఉల్లికారం పెట్టి చేశాను అనమాట. ఇడ్లీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మార్నింగ్ మార్నింగ్ అన్ని పనులు అయిపోతాయండి. అనుకుంటాం మార్నింగ్ ఆ వంట అంతా చేస్తే ఖాళీగా ఉంటామని, అస్సలు ఖాళీగా ఉండమండి. మార్నింగ్ వంట చేసినా మనకి ఎన్నో పనులు ఉంటాయి, అందులో డౌటే లేదు. ఇప్పుడు ఈ వండిన గిన్నెలన్నీ తోమాలి, బట్టలు ఉతకాలి, చాలా పనులండి. అందు నేనైతే టీ పెడదాం కదా అని ఇంకో పక్క పాలు కూడా వేడి చేసేస్తున్నాను అనమాట. ఇడ్లీలోకి పచ్చడి చేయాలి కదా, అందు గురించి వంకాయ టమాటా పచ్చడి చేయమన్నాడు మా అబ్బాయి. స్కూల్కి ఇడ్లీయే పట్టుకెళ్తారన్నమాట. ఇక్కడ స్కూల్కి భోజనాలు అవి పట్టుకెళ్ళనివ్వరండి. అందు గురించే ఇడ్లీ అయినా చపాతీ అయినా అలా ఏదో ఒకటి చేసి ఇవ్వాలి. వాడికి కూడా అయిపోతుంది కదా అని నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. వాడి ఇంటికి వచ్చి మధ్యాహ్నం మూడు మూడు మూడున్నరకి ఇంటికి వస్తే అప్పుడే భోంచేయడం అవుతుందన్నమాట. ఇక్కడ పిల్లల స్కూల్ టైమింగ్స్ అయితే నాకు చాలా చిరాకుగా అనిపిస్తాయండి. మూడు కాలాల్లో మూడు టైమింగ్స్ మాట. ఎక్కువ ఎండ ఉన్నప్పుడు మార్నింగ్ సిక్స్ నుంచి టెన్ వరకు స్కూల్ పెడతారు. టెన్ పెద్ద పిల్లలు అయితే ట్వెల్వ్ వరకు పెడతారు అన్నమాట. మధ్యలో చలి ఎక్కువగా ఉన్నప్పుడు అయితే పది నుంచి మూడు గంటల వరకు స్కూల్ పెడతారండి. ఈ మధ్యలో వర్షాకాలం ఆ టైంలో అయితే ఎనిమిది నుంచి రెండు గంటల వరకు స్కూల్ ఉంటుందన్నమాట. అందుకే నాకు ఈ టైమింగ్స్ చాలా చిరాకుగా అనిపిస్తాయండి. పిల్లల తిండికి దానికి చాలా కష్టంగా అనిపిస్తాయి. ఈ నూనె ఉంటుంది కదండి, ఒకసారి వాడిన నూనె ఉంటుంది కదా, ఇది రెండోసారి అసలు మా చిన్నప్పుడైతే మా మేనమామ వాళ్ళ ఇంట్లో అయితే అసలు వాడనిచ్చేవారు కాదండి. ఆ నూనె పారబోసేయాలి, రెండో రోజు వాడకూడదు అనేవారు. పాపం అవి అవ్వగొట్టడానికి మా ఇంట్లో వాళ్ళు చాలా నానా తంటాలు పడేవారు. ఏదో ఒక పిండి వంటలో ఏదో చేసి ఆ నూనె కంప్లీట్ చేసేవారు అనమాట. నేనైతే మార్నింగే టీ పెట్టేసి మా ఆయనకి ఇచ్చేసానండి. ఇడ్లీ ఉడికిపోయిన తర్వాత మా ఆయనకి టిఫిన్ ఇచ్చేసాను అనమాట. మా ఆయన అయితే ఎయిట్ థర్టీకి ఇంట్లోంచి బయలుదేరిపోతారు. తేజు అయితే nine nine thirty nine fifteen అలా వాడికి టోటో వాడు ఎప్పుడు వస్తే అప్పుడు బయలుదేరి వెళ్తాడు అనమాట. నైన్ నుంచి రెడీగా ఉండాలి. స్కూల్ నుంచి వచ్చి ఇంట్లో చూడండి ఇరవై నాలుగు గంటలు అలా ఇంట్లో బ్యాట్ పట్టుకుని ఆడుతూనే ఉంటాడు. అలా అని బయటకు వెళ్ళి ఆడ్డా అంటే ఆడతాడు. ఒక గంట గంటన్నర బయటకు కూడా పంపిస్తానండి. మరీ ఎక్కువ కాదు, మేమున్న సొసైటీలోనే కదా, అందు గురించి మాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎయిట్ ఎయిట్ థర్టీకి మా ఆయనేమో మమ్మల్ని రిలయన్స్ అని ఇక్కడ ఒకటి ఉంటుందన్నమాట షాపింగ్ మాల్, అక్కడ తీసుకెళ్లారు. అంటే కొంచెం రాత్రిపూట అయితే కారు డ్రైవ్ చేయడం ఈజీగా ఉంటుంది కదండి, అందు గురించి రాత్రి తీసుకెళ్లారన్నమాట. మా ఆయన ఇంకా డ్రైవింగ్ కొత్తగా నేర్చుకుంటున్నారు, అందు గురించి ఇలా కొంచెం లేట్గా వెళ్తే, లేట్ నైట్ వెళ్తే వచ్చినప్పుడు కొంచెం రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి కదండి. అందుకు ఇది చూడండి, అన్ని పప్పులు కలిపేసి ఇలా అమ్ముతారండి. దీంతో వీళ్ళు దాల్ తడకా చేసుకుని తింటారన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ షాపింగ్ మాల్లో నేను వీడియో తీస్తుంటే మా ఆయనకి మా అబ్బాయికి ఇద్దరికి కూడా చాలా కోపం వచ్చింది అన్నమాట. అందుకే నేను వీడియోస్ అయితే తీయలేదు. మేమైతే కొంచెం రేషన్ తీసుకుని తర్వాత బయలుదేరి ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిందండి. టెన్ టెన్ థర్టీకి మొత్తం షాపింగ్ మాల్ అంతా కట్టే వరకు మేమే ఉన్నాం అనమాట. ఎందుకంటే మా ఆయనకి భయం కదండి డ్రైవ్ చేయడం, కానీ రోడ్డు మీద వెళ్ళాలి కదా, రోడ్డు మీదకి ఒక్కసారి వెళ్ళలేం కదా, అందు గురించే ఎల్బోర్డు పెడతాయి ఎల్బోర్డు అయితే పెట్టుకుని కొంచెం కొంచెంగా డ్రైవ్ చేస్తున్నారు అనమాట. అలా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాము.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.